Bigg Boss ఒక బిగ్ బజ్ ఏర్పడింది. ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పటి నుంచి మరో లెక్క. ఇది బయట ట్రోల్ అవుతున్న అంశం. ఏంటా మరో లెక్క? చాలా సీజన్లు అయినాయి కదా. ఈ బిగ్ బాస్ నైన్త్ సీజన్కు ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే, వైల్డ్ కార్డ్స్తో దడ పుట్టించడానికి ఒక లేడీ అందులోకి ఎంటర్ అయ్యారు. అందరికీ సుపరిచితురాలు. దివ్వెల మాధురి అంటారు, దువ్వాడ మాధురి అంటారు. ఆవిడెవ్వరికీ కూడా భయపడే క్యారెక్టర్ కాదు, అస్సలు తగ్గేదే లే అంటారు. తను ఒకటి అనుకుంది అంటే అది సాధించాలి. సో మరి అలాంటి మాధురి గారు ఇన్ హౌస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరుగుతుంది? ఆవిడని ఎవరైనా టార్గెట్ చేశారా, లేకపోతే ఆవిడే టార్గెట్ చేశారా, లేకపోతే వేరే వేరే ఏవో రిలేషన్లు ఏర్పడుతున్నాయి అంటారు, ఏవో జరుగుతుంది అంటారు. సరే, ఆవిడ అలా ఇన్ హౌస్లో ఉంటే బయట Duvvada Srinivas గారి పరిస్థితి ఏంటి? ఆవిడని విడిచి ఒక్కరోజు కూడా ఆయన ఉండలేడు. ఎందుకంటే అలాంటి అనుబంధం వాళ్ళిద్దరి మధ్యన ఎమోషనల్ అటాచ్మెంట్ ఎప్పటి నుంచో కొనసాగుతుంది. సో ఒకరినొకరు వదిలి ఉండలేని పరిస్థితి. వ్యాపారం కూడా తన సొంత ప్రాంతాన్ని వదులుకుని రాజకీయం భవిష్యత్తును కూడా ఏమవుతుందో అర్థం కాని పరిస్థితుల్లో వదిలేసి వ్యాపార రంగంలోకి ఆయన ఎంటర్ అవడం. సో మాధురి కోసం ఆయన ఏమన్నా చేస్తారు, శ్రీనివాస్ కోసం ఆవిడేమన్నా చేస్తారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళిద్దరి మధ్యన ఈ గ్యాప్ బిగ్ బాస్ సృష్టించిందా? అసలు బిగ్ బాస్ ఇన్ హౌస్లో ఏం జరుగుతుంది చర్చిద్దాం ఎక్స్క్లూజివ్గా ఈనాటి స్పెషల్ షోలో. మా వాళ్ళు ఫోన్ కూడా అక్కడ డిస్ప్లే చేస్తారు. ఎవరైనా మాట్లాడాలనుకునే వాళ్ళు, Duvvada Srinivas గారిని ఏమైనా అడగాలనుకునేవారు అడగొచ్చు. కానీ అబ్యూజ్డ్ లాంగ్వేజ్ వద్దు, పర్సనల్ అటాకులు వద్దు, వాస్తవాలు మాట్లాడుకుందాం. నమస్తే Duvvada Srinivas గారు.
నమస్తే వర్మజీ, బాగున్నారు?
ఏంటి చాలా రోజులు ఏంటి బాగా చిక్కారేంటి మీరు? ఏమైనా బెంగ పెట్టుకున్నారా ఏంటి?
ఇక్కడ
కాదు కాదు, నిజంగా ఏంటి బాగా డల్గా కనిపిస్తున్నారు? అసలు నేను చూసిన Duvvada Srinivas అది వేరు, ఆ గ్లో లేదు, డల్ అయింది.
గ్లో లేదు
ఏమైనా బెంగ పెట్టుకున్నారా మాధురి గారి మీద?
లేదు బంగా కాదు, ఇద్దరం కలిసి ఉండేవాళ్ళం కదా. ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ఫోర్ ఇయర్స్ నుంచి బిజినెస్ వ్యవహారాలు కానీ ఏవైనా ఇద్దరం కలిసే ప్రతి నిమిషం కూడా చేసేవాళ్ళం. బిగ్ బాస్లోకి రమ్మని మాకు సీజన్ నైన్ స్టార్ట్ అవ్వక ముందు నుంచి ఆహ్వానం ఉంది, అది ఎప్పటి నుంచో ఉంది.
ఓకే,
కానీ ఈ వ్యాపారాలు, వ్యక్తిగత మనకున్నటువంటి పనులు ఈ కారణంగా రాలేమని చెప్పేసాం. సో సీజన్ స్టార్ట్ అయిపోయింది, అంత అయిపోయింది, వచ్చింది.
స్టార్టింగ్ ముందే వచ్చింది మీకు ఆఫర్. కాదు మీరిద్దరు వెళ్తారనేదో వినిపించింది, ఇద్దరిని పిలిచారా?
లేదు లేదు లేదు, ఎలా వెళ్తాం, మన బిజినెస్లు మనకు ఉన్నాయి కదా.
కాదు మా
మనము మనం వచ్చింది బిగ్ బాస్లోకి వెళ్ళటానికి కాదు కదా. మన మన టార్గెట్లు మన టాస్క్లు బోల్డ్ ఉన్నాయి బయట బయట ప్రపంచంలో. సో ఆ ప్లాన్లోనే మనం ఉండేవాళ్ళం తప్ప, మళ్ళీ రెండో కబురు వచ్చినప్పుడు ఇంకా ఇన్నిసార్లు పిలిపించుకోవటం కూడా కరెక్ట్ కాదు, వెళ్దామని నిర్ణయించుకొని ముప్పై ఐదో రోజు అనుకుంటాను, పదో తారీఖున తాను వెళ్ళారు. ఈరోజు ఇంచుమించు ఇరవై ఐదుగా ఫిఫ్టీన్ డేస్ అయింది వెళ్ళి.
అప్పుడు పంపించాం. అది బిగ్ బాస్
కానీ ఏంటి ఆ ప్లాన్? అండ్ బిగ్ బాస్కి వెళ్తే ఒక క్రేజ్ వస్తుంది, అది మీ వ్యాపార రంగానికి ఏమైనా ప్లస్ అవుతుంది, అదే ఆలోచన, లేదా అసలు ఏం జరుగుతుంది లోపల చూద్దామా?
చెప్తున్నాను కదా, బిగ్ బాస్కి వెళ్ళాలని మేము ఇంట్రెస్ట్ ఎప్పుడూ లేము. వాళ్ళు పిలిచారు, మొదటిసారి వెళ్ళలేకపోయినాం. రెండోసారి కూడా పిలిస్తే మాట కొట్టలేక వెళ్ళాల్సి వచ్చింది.
వెళ్ళడానికి ఒక కారణం ఉంటుంది కదా, మాట కొట్టలేక ఇన్ హౌస్కి వెళ్ళడం కాదు కదా.
కారణం అంటే కారణం అంటే ఒకటి, వెళ్ళేటప్పుడు ఎలా ఉండాలి, ఏం చేయాలా, మనకు ఒకటి రాజకీయం ఉంది, రెండు వ్యాపారం ఉంది.
అవును,
ఈ రెండు రంగాలకు కూడా అది కొంత యాడెడ్ స్ట్రెంగ్త్ అయ్యేటట్టు మనకు ఉపయోగపడేటట్టు, ఇప్పుడు ఏదైతే మనం పనులు, హెల్ప్లు, సహాయ సహకారాలు అందించుకుని వెళ్తున్నామో ఆ సహకారాలు మరింత పెంపొందించుకుని ముందుకు అడుగు వేసే విధంగా మనకు ఉపయోగపడుతుందేమో అనే దీంతో వెళ్ళాం తప్ప అందులో మాస్కులు తొడుక్కోవటానికి, బాంధవ్యాలు పెట్టుకోవటానికి, ఆ రిలేషన్స్లో ఇరుక్కుపోయి అవి ఫేక్ రిలేషన్స్ క్రియేట్ చేసుకోవడానికి కాదు.
అదే ఒక ప్లాన్ అయితే ఉంది.
అక్కడున్న ఫేక్ రిలేషన్స్ మీద గట్టిగా మాట్లాడాలని నిర్ణయించుకొని వెళ్ళటం మాత్రం జరిగింది. థర్టీ థర్టీ ఫైవ్ డేస్లో చూస్తున్నాం కదా ప్రోగ్రామ్.
ముందే ముందే ప్రిపేర్ అయ్యారు.
చూస్తుండేటప్పుడు ప్రజల నుంచి వచ్చే మాట ఆలోచనలు కానీ, మాకు అనిపించే వ్యవహారం కానీ, ఈ రిలేషన్స్ మీద మాకు చాలా కోపం ఉంది. ఎందుకంటే అక్కడికి వెళ్ళింది రిలేషన్ కోసం, తండ్రి కూతుర్లు, లేకపోతే లవర్సు, లేకపోతే అన్నా చెల్లెలు, ఈ రిలేషన్ ద్వారా బిగ్ బాస్ గేమ్లో ఏదైతే ఆడుతున్నారో ఆట ఆడటంలో మాస్కులు తొడుక్కొని ఆడుతున్నారు, నటించి ఆడుతున్నారు. అంటే రియల్ గేమ్ రియాలిటీ రావట్లేదు, అది ఎంతసేపు బంధాల్లో పోతుంది. దాన్ని మనం ఖండించాలి, అందులో మనం ఇరుక్కుపోకూడదు, దీన్ని మనం ఖండించుకుంటే వెళ్ళాలన్నది ఒకటి కాన్సెప్ట్.
కాదండి, బిగ్ బాస్ అంతా కూడా ఇన్స్క్రిప్ట్ అంటారు కదా.
మాకైతే అలా ఏం చెప్పాల, మాకైతే మీ మాకైతే మీరు ఎలా
ఏమని చెప్పారు చెప్పండి, ఓపెన్గా చెప్పండి మీరు. సరే, ఆవిడ ఉన్నప్పుడు మీకు కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది చెప్పడం, అయిపోయిన తర్వాత అన్నీ తెలుస్తాయి.
ఏం లేదు, నాకే ఇబ్బంది, మాకు ఇబ్బందులే లేవండి జీవితంలో.
ఏ ఏం చెప్పారు వాళ్ళు, అసలు ఎలా ఉంటుందన్నారు?
దీనికి దీనికి ఇబ్బంది, మాట్లాడితే ప్రాబ్లం, ఇది ఆడకూడదు, మాకు ఏం ఉండవు అన్ని ఓపెన్గా మాట్లాడతాం. మాకైతే ఎవరు కూడా ఇలా ఉండాలని మాకు ఎవరు చెప్పాల. మాకు అది నేను చాలా దగ్గరలో వింటున్నాను, అది స్క్రిప్ట్ అని, వాళ్ళు కావాలనే చేయిస్తారని, వాళ్ళు ఏదో చెప్పి చేయిస్తారని నేను విన్నాను. కానీ నేను ఎప్పుడూ అది చూడలేదు, మా వరకు వాళ్ళు అలా చెప్పలేదు. మీరు ఎలా ఉండాలనుకుంటున్నారో, ఎలా మీకు అనిపిస్తే అలానే హౌస్లో మీరు ఉండండి అని మాకు చెప్పారే తప్ప మాకెక్కడా కూడా వాళ్ళు డైరెక్షన్స్ ఇవ్వాల. అది రాంగ్. అది
అంటే ఏం చెప్పారు అసలు, ఏముంటుంది హౌస్లో, ఏం చేయాలి?
అక్కడ మీతో పాటు పదిహేను మంది అవుతారు, మీరు మీరు ఎలా ఉండాలనుకుంటున్నారు, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇప్పుడు నాగార్జున గారికి వెళ్ళిన రోజే తను చెప్పింది, బాంధవ్యాలు వీటి మీద తండ్రి కోసం కూతురు విన్నింగ్ ఛాన్స్ను వదులుకుంటారా, విన్నింగ్ ఛాన్స్ని కూతురు తండ్రి కోసం వదులుకుంటుంది, ఉండవు కదా, ఆఖరి గేమే కదా ఆడతాం, ఆడేటప్పుడు ఈ రిలేషన్స్ ఏంటి, నేను అవి వ్యతిరేకిస్తానన్నారు. అలాగే లోపలికి వెళ్ళి వ్యతిరేకించడం జరిగింది. నాన్న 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 అనుకుంటూ మరేం పని లేదా మీకు, ఆడండి అది చెప్పడం జరిగింది. ఒక రకంగా బయట అదే వచ్చింది. ఇప్పుడు భరణి గారు బ్రహ్మాండంగా ఆడుతున్నటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా బాంధవ్యాలు ఇరుక్కుపోయి అతను ఎలిమినేట్ అవ్వాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది.
కాదండి, భరణి గారు అంశం మాధురి గారితో ఎందుకు వినిపిస్తుంది, ఎందుకు వినిపించింది? మీరే బయట నుంచి ఆయన ఎలిమినేట్ చేయించారట కదా ఫోర్స్ఫుల్గా. నిజంగా వస్తున్న టాక్ ఇది, అందుకనే ఈరోజు
చూడండి, ఇందులో ఎలిమినేట్ చేయించడం కానీ, మోటివేట్ చేయించడం కానీ, ఏమైనా మ్యానిపులేట్ చేయటం కానీ బిగ్ బాస్ హౌస్లో ఉండదు నాకు తెలిసి.
మీ మీలా మీరు పవర్ఫుల్గా ఉన్నారు కాబట్టి, పొలిటికల్గా ఉన్నారు, మీ రకంగా కూడా ఉన్నారు.
నేను ఈరోజు మేము ప్రాక్టికల్గా చూస్తున్నాం కాబట్టి. నో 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 ఈ పవర్ఫుల్గా ఉంటే నేను ఫీల్డ్లో, పాలిటిక్స్లో, మా స్టేట్లో, ఆంధ్రాలో, లేకపోతే నా కాన్స్టిట్యున్సీలో కానీ బిగ్ బాస్కి నాకు సంబంధం ఏంటి? బిగ్ బాస్ హౌస్లో నేను ఎలాగా, నా పవర్స్ ఏముంటాయి అక్కడ? నేను మేము పుట్టిస్తారు, ఏముంది, ట్రాలర్స్ పుట్టించినవి, కాసిప్స్, తర్వాత ఈ మీమ్స్లోను రకరకాలుగా యూట్యూబర్స్ క్రియేట్ చేసిన తప్ప అది రాంగ్.
మరి ఎందుకు వస్తుంది టాక్?
అది అసలు భరణి గారు వెళ్ళిపోతారని నేను అనుకోలే, ఆయన టాప్ ఫైవ్లో ఉంటారని నేను అనుకున్నాను. ఎందుకంటే బాగా ఆడుతున్నారు, చాలా ఏజ్ ఎంతైతే ఆయనకుందో ఆయన మెచ్యూరిటీతో ఆడుతున్నారు. మెచ్యూర్డ్ పర్సన్ ఒకళ్ళు ఉన్నారు హౌస్లో, బాగుంటుందని నేను అనుకున్నాను. కానీ సడన్గా ఆయనకి నెగిటివిటీ ఎందుకు వచ్చిందంటే కారణం ఆయన ఈ బాంధవ్యాలు పెట్టుకోవటం వల్ల నెగిటివిటీ జరిగిందని నేను ఊహిస్తున్నాను. అది అది నేను ప్రధానంగా ఊహిస్తున్నాను అక్కడ జరుగుతుంది. అంతకు మించి ఇక్కడ ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేయటం, ఎవరో చెప్పటం వల్ల, మేమేదో మేనేజ్ చేయటం వల్ల జరిగాయి అనేది అబద్ధం. నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను.
సార్, ఎన్ని వారాలు మాధురి గారు ఉంటారని మీరు ఎక్స్పెక్ట్ చేశారు?
ఒక్క రోజున్న చాలు మాకు, మా మార్కు మాకు అంటే చెప్తున్నా, అలాగ అనుకుని వెళ్ళాం, అలా అనుకుని వెళ్ళాం, అలా అనుకునే వెళ్ళాం.
ఇంకా ఒక్కరోజు ఎప్పుడో దాటిపోయింది కదా, ఒక వారమే దాటిపోయింది, ఇంక ఒక్కరోజు ఏంటి?
అక్కడికి వెళ్ళాము అంటే మా వాదన మేము వినిపిస్తాం. మా ప మా మీరు ముందుగానే వాదన అంటే బాంధవ్యాలు ఉండకూడదు కాదు.
అంటే ఏం వాదన వినిపించడానికి, ఏం సాధించడానికి, అంటే విన్ చేయాలని అక్కడ కప్పు కొట్టాలనా?
ఇప్పుడు ఇప్పుడు అక్కడ కొన్ని అపోహలు ఉన్నాయి. బిగ్ బాస్ ఎంత మంచి గేమ్ అన్నది అసలు ఫస్ట్ బిగ్ బాస్ గురించి ఆలోచిస్తే ఒక పది మందో పదిహేను మందో సరైన భోజనం లేక, సమయం తెలియక, ప్రపంచంతో కాంటాక్ట్స్ లేక, కుటుంబానికి దూరం అయిపోయి అనారోగ్యాలు వస్తాయని తెలిసి కూడా, అంటే ఒక దగ్గర ఉండటం వల్ల, వాతా వాతావరణం మార మారటం వల్ల, నీరు మారటం వల్ల, భోజనాలు తక్కువ అవటం వల్ల, లిమిటెడ్గా ఉంటుంది, లిమిటెడ్గా ఉంటుంది అదంతా లిమిటెడ్గా, నో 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 చాలా లిమిటెడ్.
భోజనాలు తక్కువ ఏంటి, సరిపడగా బెటరా? వాళ్ళకి ఏది కావస్తుంది తినడం, అదేం ఉండదా?
ఇవన్నీ ఉండటం వల్ల మాకు చెప్పలేదు, ఇంకా
ముందు చెప్పారండి ఇవన్నీ మీకు? చాలా ఉంటాయి అక్కడ సమస్యలని.
చెప్పలే, మాకేం చెప్పలే. ఒక రకంగా డిప్రెషన్లోకి పోతాం. ఆ డిప్రెషన్ నుంచి లాజిక్స్ ప్లే చేస్తూ గేమ్ ఆడాలి, టాస్క్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా ఫేస్ చేస్తూ అక్కడ ఉండటం అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఒక మనిషి సోషలైజేషన్ అవుతాడు, సామాజికీకరణ పొందటం జరుగుతుంది. అంటే మన సమాజంలో మనం ఎలా మాట్లాడినా ఎలా ఉన్నా పట్టించుకునేవాడు ఉంటాడు, పట్టించుకోని వాడు కూడా ఉంటాడు. బిగ్ బాస్ హౌస్లో అలా కాదు. కొన్ని కొన్ని పద్ధతులు ఉంటాయి, విధానాలు ఉంటాయి, వాటికి మనం బైండ్ బైండ్ అవుతూ మనం గేమ్ ఆడాలి. సో దానికి సిద్ధపడగడం పడగలటం చాలా కష్టం. కానీ దాని మీద కొన్ని అపోహలు కూడా రకరకాలుగా చెప్తుంటారు.
మాధురి గారిని మీరు దగ్గర నుంచి చూసిన వ్యక్తి కదా, మీకు అనిపించింది ఆవిడ ఎంత తట్టుకుంటూ ఉండగలరు, కొద్దిగా ఎమోషనల్గా ఉంటారు ఆవిడ? గతంలో కూడా మనం చూసాం, మీ అంశం వచ్చినప్పుడు డైరెక్ట్గా ఆవిడ చనిపోవడానికే సిద్ధపడిన వ్యక్తి. అంత ఎమోషనల్గా ఉన్నవాడిని ఒకసారిగా ఎక్కడికో తీసుకెళ్ళి ఏదో హ్యాపీగా తిరిగి ఓ పావురాన్ని తీసుకొచ్చి ఆ పంజరంలో బంధించినట్టు బంధిస్తే ఆవిడ ఉండగలరని ఫీల్ అయ్యారా?
తను ఉండటం ఇన్ఫ్యాక్ట్ తన బిహేవియర్, తన బాడీ లాంగ్వేజ్, తన ఆలోచన తీరుకు చాలా కష్టం. తను ఉండటం కష్టం, ఉండటం చాలా కష్టం.
అదే అంటున్నాను, మరి ఎందుకు రిస్క్ చేశారు మీరు?
చెప్తున్నాను కదా నేను,
సరే ఒక ట్రైల్ వేద్దాం.
ఎంత తప్పే ఉందో చూద్దాం. మన వాదన మనం వినిపిద్ది. ఇప్పుడు మేము గెలుపు కోసం అట్ల కోసం వెళ్ళటం లేదు. మనం వెళ్ళామంటే ఒక మార్కు, మాధురి ఇలా వెళ్ళింది, ఇలా చెప్పి బయటకు వచ్చేసింది, అంతే.
ఆ రకంగా మేము వెళ్ళామే తప్ప ఇందులో ఏదో ఆఖరి వరకు ఉండిపోతాం, టాప్ ఫైవ్లో వెళ్ళిపోతాం ఇంక చెప్పలేం.
ఇందేం ఇప్పుడు టాప్ ఫైవ్లో ఉండరా?
ప్రజాది ఇది ప్రజలు ప్రజల నిర్ణయం.
మీరు ఇప్పుడు మీరు ఇప్పుడు వరకు అబ్జర్వ్ చేసింది ఎలా ఉంది ప్రజాస్పందన?
మనం ఇందులో టాప్ ఫైవ్ వరకు ప్రజాస్పందన చూడాలి. మరి నామినేషన్స్ పడితే ఓటింగ్ ఎలా వస్తుందో చూడాలి, దాన్ని బట్టి తెలుస్తుంది కదా ఏదైనా. ఇప్పుడు ఎలా ఇప్పుడు ప్రజాస్పందన ఎలా ఉందంటే రమ్య ఎందుకు వెళ్ళిపోతారా అని వెళ్ళిపోతారు ఈరోజు అని చెప్పారు. ఈరోజు సాయంత్రం వస్తుంది ప్రోగ్రామ్, ఆల్రెడీ న్యూస్లో స్ప్రెడ్ అయింది కూడా.
అవును,
రమ్య ఎందుకు వెళ్తున్నారని నాకు అర్థం కాల,
ఈసారి ఏంటి రెండు ఎలిమినేషన్లు అంటున్నారు, ఈ వారం రెండు ఎలిమినేషన్ అంటున్నారు, కరెక్టా?
ఏమో తెలియదండి, చూడాలి.
ఓకే, మీకు పోనీ మెయిన్ కాంపిటేటర్ ఎవరు అనుకుంటున్నారు అక్కడ మీరు అబ్జర్వ్ చేసిన దాంట్లో?
అక్కడ ఎవరికైనా తనూజ, ఇమాన్యుల్ వీళ్ళు మెయిన్ కాంపిటేటర్స్ అవుతారు. కళ్యాణ్ వీళ్ళతో పోటీ పడే అక్కడ మనం గేమ్ ఆడగలగాలి. వాళ్ళు మెయిన్ కాంపిటేటర్స్.
ఇప్పుడు ముందు ముందు ఇన్ హౌస్లోకి వెళ్తున్నప్పుడు ఎవరిని ప్రధానంగా టార్గెట్ చేయాలి, లేకపోతే ఈయన మనకు పెద్ద కాంపిటేటరు, ఈయన మనం ఫేస్ చేయాలి అని అనుకుంటూ వెళ్ళారా? ముప్పై ఐదు రోజులు మీరు అబ్జర్వ్ చేశారంటున్నారు.
తనూజ మెయిన్ టాస్క్ కదా అక్కడ. తనూజ కానీ ఇమాన్యుల్ కానీ కళ్యాణ్ కానీ వీళ్ళని టార్గెట్ పెట్టే వెళ్ళాలి. కళ్యాణ్ మీద కూడా కొంచెం పరుషంగా మాట్లాడడానికి అంతవరకు కళ్యాణ్ కూడా బంధాల్లో పడిపోయే గేమ్ ఆడటం లేదు కొంచెం, అందుకే కొంచెం గట్టిగా మాట్లాడాల్సి వచ్చింది. ఏదే గట్టిగా మా నాగార్జున గారు కూడా ఏం చెప్పారంటే, మీరు అడిగిన మాట కరెక్ట్, అడిగే తీరే బాగోలేదు, ఆ తీరు మీకు మీరు కొంచెం మార్చుకుంటే మీకు పట్టుకునే వాళ్ళే లేరు అని నాగార్జున కూడా ఆశీర్వదించినట్టు చెప్పారు ఆయన. సో ఇక్కడ ఫ్యాక్ట్ ఏంటంటే అడిగే తీరులో మాధురికి కొంచెం తేడా ఉంటుంది. ఏ ఏమా ఏమా ఏం చెప్తున్నారు మీరు అని నేను అడిగాను అనుకోండి, మీ నుంచి రియాక్షన్ వేరేగా వస్తుంది.
ఇప్పుడు చేంజ్ అయిందా? సెట్ చేసుకు <laughs> అవును,
ఏం చెప్తున్నారు సార్ కొంచెం ఆలోచించండి అన్నాను అనుకోండి, మీరు చాలా మీ రియాక్షన్లో చాలా తేడా మారిపోద్ది.
ఇప్పుడు చేంజ్ అయిందా?
అలా అడిగే విధానంలో మాధురి ఏం చెప్తున్నారు మీరు అలా అడుగుతుంది, కానీ ప్రేమతో అడుగుతుంది, అభిమానంతో అడుగుతుంది, మనసులో కల్మషం ఉండదు.
అవును, కాదండి శ్రీనివాస్ గారు ఇంత ఫైర్ బ్రాండ్ని మీరు ఎలా తట్టుకుని ఉండగలుగుతున్నారు? ఒక్క మాట కూడా ఆవిడ పడరు, వెంటనే రియాక్ట్ అయ్యి మీ దగ్గర కూడా ఇలాగే ఉంటారా?
నో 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 నా మీరు ఒక వారం రోజులు తనతో మాట్లాడారంటే ఆమె ప్రేమ ఏంటో మీకు తెలుస్తుంది.
అరే నాకు తెలుసు, నా నాకు తెలుసు.
అంత ఆప్యాయంగా చూస్తుంది, అంత ఇష్ట అంత మీ మీ కష్టాల్లో భాగస్వామ్యం అయిపోద్ది. మీరు ఏ అభిప్రాయం మీరు ఏ మాట చెప్పారంటే కన్విన్స్ అవుతుంది, ఇష్టపడుతుంది, అన్ని చేస్తుంది, మీకు వండి పెడుతుంది, అన్ని గౌరవాలు చేస్తుంది. మాట పరుషంగా వస్తుంది అంతే. మనిషి మాత్రం మాటకి ఆమె ఆమె తత్వానికి సంబంధం లేదు.
మీతో ఎలా ఉంటారు ఆవిడ?
నాతో చాలా ప్రేమగా ఉంటుంది, చాలా ప్రేమ.
ఇలాగే ఉంటుంటుందా హార్ష్గా మాట్లాడడం
నా దగ్గర ఎప్పుడు ఎప్పుడు ఇంతవరకు ఎవరి దగ్గర కూడా తన భయం కాదు, భయం భయం కాదు, రెస్పెక్ట్.
అంటే ఏంటి భయమా? శ్రీనివాస్ గారు అంటే మాధురి గారికి భయమా? భయంతో కూడుకున్న ప్రేమాభిమానాలా?
No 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 భయం అన్నది పదమే అక్కడ ఉండదు, రెస్పెక్ట్, ప్రేమ. ప్రేమ మెయిన్ ఉంటుంది, ప్రేమతో వచ్చే గౌరవం అంతే. ఆ రకంగా చూస్తుంది. నాకైతే ఒక చిన్నపిల్లల్లా చూస్తుంది. ఉదయం నుంచి రాత్రి వరకు నాకు సేవలన్నీ చేస్తుంది, భోజనాల విషయంలో కానీ, నా మా నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళ విషయంలో కానీ, నేను ఇష్టపడే వ్యక్తుల మధ్య కానీ, నేను ఏం చేస్తున్నానో నా కార్యక్రమాల పట్ల కానీ ప్రతిదీ కూడా చాలా కేరింగ్ తీసుకుంటుంది. టెక్కల్లో ఉంటే రోజుకు వంద మందికి భోజనాలు వండుతుంది, ఎందుకంటే వచ్చేవాళ్ళకి పోయేవాళ్ళకి. ఇక్కడ కూడా ఒక పాతిక యాభై మందికి తనే వండి పెడుతుంది. తనకి ఇంట్రెస్ట్, కొన్ని డైరెక్షన్స్ ఇస్తుంది, ఇలా చేయండి అలా ఇన్ హౌస్లో కూడా అదే చేస్తుంది.
ఇప్పుడు ఇన్ హౌస్లో కూడా ఆవిడ ఆ రకంగా హ్మ్.
వెళ్ళి తన రొటీన్లో లైఫ్లో ఏది ఉందో అదే చేసింది. పది పదిహేను మందికి భోజనాలు వండి పెడుతుంది తను. ఇష్టం వండి పెట్టడం అనేది అంత చిన్న విషయం ఏం కాదు.
అవును.
ఉదయం నుంచి సాయంత్రం వరకు వండి పెట్టి అందరికీ సరదాగా చూసుకుంటుంది, అన్నీ చేస్తుంది. కానీ అడిగేటప్పుడు కొంచెం గట్టిగా అడుగుతుంది, ఆ పరుషమైన తీరులోనే అడుగుతుంది.
మొన్న ఏంటి ఏదో ఒక ఇన్సిడెంట్లో ఆవిడ ఏడ్డం,
ఉంటాయి సార్ బిగ్ బాస్ హౌస్లో ఇవన్నీ ఉంటాయి.
కానీ అంత బరస్ట్ అయ్యారు, ఇదంతా యాక్టింగా?
హ్యూమిలియేషన్ లేదు లేదు, తాను తాను యాక్టింగ్ చేయదు, హ్యూమిలియేషన్ ఉంటుంది.
ఆవిడ ఏడ్చే రకం, ఏడిపించే రకం కానీ. ఆ.
మీకు చెప్తున్నాను కదా, రిలేషన్స్ అన్ని బయట ఉన్న సంబంధాలు కుటుంబాలు అన్ని విడిచిపెట్టేసి అక్కడ ఉండాలి. ఒక డిప్రెషన్ అన్నది ఒకటి మనకు ఆహ్వానిస్తుంది అనమాట, ఒక ఒంటరితనం ఆహ్వానిస్తుంది. ఆ పదిహేను మందితో ఇప్పుడు మీ మీద నాకు కోపం ఉందనుకోండి, నేను బయట ఇప్పుడు నేను ఇక్కడ నుంచి బయటకు వెళ్ళిపోతాను స్టూడియో వన్ అవర్ తర్వాత మీకు నాకు సంబంధం ఉండదు. కానీ అక్కడ అలా కాదు, మీకు నాకు కోపం ఉన్నా సరే మీరు నా ఎదురుగానే తిరుగుతూ ఉంటారు, నేను మీ ఎదురుగా ఉంటాను, ఇలా ఉండాలి.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ఏదో ఒక సందర్భంలో కోపమైన నేనే మీతో మళ్ళీ మాట్లాడాలి.
హ్మ్.
ఇదొక ఈ కాన్సెప్ట్ చాలా టఫ్ కాన్సెప్ట్ అనమాట. బిగ్ బాస్ హౌస్ మనం అనుకునేంత ఆషామాషి వ్యవహారం కాదు, చాలా కష్టంగా ఉంటుంది. దాన్ని ఫేస్ చేస్తూ ముందుకు అడుగేయటంలో కొన్ని ప్రత్యేకమైన తీరు మనలో ఉండాలి బాడీలో. అంటే దాన్ని అర్థం చేసుకోవటం, మనం అవసరమైతే కన్విన్స్ చేయటం, మనం కన్విన్స్ అవ్వటం, ఎదుటి వారికి మెప్పించటం, ఒప్పించటం, ఆ లీడర్షిప్ క్వాలిటీస్కి వీటన్నిటికీ మనోధైర్యం, కొంత సామర్థ్యత ఉండాలి. కొంతమంది అందుకే బరస్ట్ అయిపోతుంటారు.
హ్మ్.
నిన్న సంజయ్ గారు మా ఆయన ఆమె ఆటలో ఎప్పుడూ లేదు, ఈ వారంలో ఆవిడ చాలా బరస్ట్ అయ్యారు చాలా విషయాల్లో. ఆ బరస్ట్ అయిన దాని మీద నాగార్జున గారు కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చారు ఆమెకు కూడా. ఇవి మనుషులు మనం అల్టిమేట్గా. సో దీన్ని ఎలా ప్రవర్తించారు, ఏడ్చారా అంటే వస్తుంది, ఆ సందర్భం వస్తుంది. ఆ సందర్భం వచ్చేటప్పుడు ఎందుకు ఈ అవసరం అనిపించింది నాకు, ఎందుకు ఇవన్నీ మనకు అవసరం, ఎందుకు అక్కడికి వెళ్ళాలి, ఎందుకు మన జీవితంలో మనం ఎప్పుడూ ఏడవం, బాధపడం, ఇమోషనల్గా ఆలోచించి కళ్ళల్లో కన్నీరు రావచ్చు కానీ కష్టానికి కన్నీరు రా కాల్చడం అన్నది నా జీవితంలో నేను చూడలేదు, తను ఈ నాలుగు సంవత్సరాల్లో నేను ఇప్పుడు చూడలేదు.
మీకేమనిపించింది బయట ఉన్న ఆయన? మీరు ఎప్పుడు ఏడిపి హ్మ్. అవునా? హ్మ్. అదే.
కష్టానికి కన్నీరు కార్చడం, ఇమోషనల్గా కన్నీరు వస్తుంది అంటే ఆనంద బాష్పాలు వస్తాయి, కానీ బాధతో వచ్చే కన్నీరు ఎప్పుడు ఉండదు, నాకు ఉండదు, తనకి లేదు.
హ్మ్. అవును. మీరు మీరు ఏడ్చారా ఇంట్లో? ఏంటి ఇలాగ మా మా
బాధపడ్డాం, ఎందుకు మనకి ఇమోషన్ ఇవన్నీ, ఎవడో ఒక మాట అంటాం ఏంటి, ఆ మాటలు మనం పాడటం ఏంటి, ఎందుకు వెళ్ళాలి, ఎందుకు ఇవన్నీ అనిపించింది.
హ్మ్. ఓకే.
ఈ ఈ సేవలేంటి, కష్టాలేంటి, క్లీనింగ్లేంటి, ఈ ఆ పాత్రలు కడుక్కోవటాలేంటి, బాత్రూమ్ క్లీనింగ్ ఏంటి,
హ్మ్. అంటే మీ కాదండి, మీరు ఇన్ హౌస్కి వెళ్ళేటప్పుడు ఇదంతా పూల పాను అనుకున్నారా? మీకు తెలియదు ఇవన్నీ ఉంటాయని?
తెలుసు తెలుసు తెలిసే తపన పడ తెలిసే వెళ్ళాం.
హ్మ్. దాన్ని ప్రిపేర్ అయ్యి వెళ్ళారు కదా.
కానీ మనకు కొన్ని సెట్ సెట్ అవ్వ చేయలేం, మన వల్ల కాదు అది.
హ్మ్. హ్మ్.
తను కూడా చేయలేదు కొన్ని. ఇప్పుడు bathroom cleaning never, she will never do. నేను చేయను, చేయను చేయనని చెప్పేస్తుంది నేను అనుకుంటున్నాను, నేను చేయను అంటారు తను.
చేయమంటే? హ్మ్. హ్మ్. ఓకే.
అది బిగ్ బాస్ రూల్కి వ్యతిరేకమైతే బయటకు పంపించండి, నేను చేయను.
హ్మ్.
<laughs>
<laughs>